ఒక హెచ్చరిక ఏంటంటే, యేసు ఏం చెప్తున్నాడంట, నాగటి మీద చేయిపెట్టి వెనక తట్టు చూచువాడెవడును దేవుని యొక్క రాజ్యమునకు అర్హుడు కాడని దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కనుక నీ నా జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు అనేటువంటి కాడి మీద నీవు చేయి పెట్టి మరలా లోకం వైపు, పాపం వైపు, మరి పరిస్థితుల వైపు మరి తిరిగి చూస్తే ఏమవుతుందో తెలుసా? కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని హెచ్చరిక చేస్తున్నారు. కనుక హెచ్చరికలు మనము మరి ఇక్కడ భయముతోనూ భక్తితోనూ ఈ హెచ్చరికలు మనం తీసుకుని మరి ప్రభు యొక్క బల్లలో మనము పాలు పంపులు పొందవలసిన వారు ఉంటున్నాం. అందుకనే ఈ అధ్యాయంలో అంటాడు, 17వ అధ్యాయం 32వ వచనం చూస్తే, లూకా సువార్త 17 అధ్యాయం చూడండి, 17:32లో ఒక వ్యక్తిని మన గమనానికి తీసుకొస్తున్నారు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. 17వ అధ్యాయము ఆ 32వ వచనంలో మరి మన గమనానికి తీసుకొస్తున్నటువంటి లేఖన భాగాలను మనం కానీ పరిశీలించినప్పుడు 17వ అధ్యాయము కాబట్టి 32వ వచనం మనకేం ఎవరిని జ్ఞాపకం చేస్తున్నారు ప్రభు? లోతు భార్యని జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకంట లోతు భార్య అని ఎందుకు చేస్తున్నారంట? లోతు భార్య ఏం చేసింది? ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కాల్చి వేస్తాను కనుకని దానికి మరలా నువ్వు దాని వైపు చూడొద్దంటే ఆమె ఆ యొక్క సొదొమ గొమొర్రాల్ని దేవుడు కాల్చి వేసినప్పుడు ఆమె మరి వచ్చేది ముందుకు రాకుండా మరలా వెనక్కి తిరిగి ఆ యొక్క సొదొమ గొమొర్రాలు ఏ విధంగా కాలిపోతున్నాయో చూసినప్పుడు ఆమె ఏం చేయబడుతూ వచ్చిందని రాయబడుతున్నది అక్కడ. అక్కడ ఆమె ఉక్కు స్తంభం అయిందంట. కాబట్టి అది నేటి వరకు కూడా అక్కడ లోతు భార్యను జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఒకవేళ మునుపటి సంవత్సరం సంగతులు జ్ఞాపకం చేసుకుంటున్నావేమో, పూర్వకాలపు సంగతులు మరి తలంచుకుంటున్నావేమో, బల్లలో పాలు పంపులు పొందే ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గమనానికి తీసుకొచ్చినటువంటి లేఖన భాగాన్ని మనం పరిశీలించినప్పుడు నాగటి మీద చేయి పెట్టి మరలా వెనుక తట్టు చూస్తే నాకు పాత్రుడు కాడంటున్నాడు. కాబట్టి దేవుని రాజ్యంలోనికి నేను చేరాలి, దేవునితో సహవాసం చేయాలి, ఆయన ప్రార్థించుకోవాలి, ఆయన వేడుకోవాలని ముందు ఆసక్తిగా వచ్చి తర్వాత మరి పరిస్థితులను బట్టి మరి జారిపోయి పడిపోతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమని హెచ్చరిక చేస్తున్నారో తెలుసా? నాగటి మీద చేయి పెట్టి వెనుక తట్టు చూస్తే నాకు దేవుని రాజ్యంలో వాడు పాత్రుడు కాడంటున్నాడు కదా. కొన్ని రోజులు మందిరానికి వచ్చి బాప్తీసం పొంది మందిరం మానేసి ఈ మందిరం కాదని ఇంకొక మందిరం కదా, మందిరాలు మార్చకూడదు. మరి మనం సంవత్సరాలు మారినంత మాత్రాన మనము స్థిరమైన మనసు కలిగి ఉండాలి. ఇందాక మనం చదువుకున్నాం కదా, నా అంతరంగంలో స్థిరమైన మనసు కలిగి చేయమన్నాడు దావీదు. కాబట్టి మన జీవితంలో నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి నీవు నేను కూడా బల్లలో ప్రవేశించే ముందు స్థిరమైన మనస్సు, మంచి బుద్ధి, మంచి మనసు మనకుందా, నాకుందా లేదా? ఈ నూతన సంవత్సరంలో ఇంకా నేనేమైనా వెనక తట్టు చూస్తున్నానా, పాతవి చూస్తున్నానా, ఇంకేమైనా విడిచిపెట్టినవి ఇంకేమైనా తెచ్చుకుందాము అని చూస్తున్నావా?
అయితే నాగటి మీద చేయిపెట్టి వెనుక తట్టు చూచువాడెవడును దేవుని రాజ్యమునకు అర్హుడు కాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దాని గురించి లోతు భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి అని లూకాసువార్త 17వ అధ్యాయము 32వ వచనంలో లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గమనానికి ఆయన యొక్క మాటలు మరి అందిస్తూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి లోతు భార్య మరి ఏ విధంగా అయితే నష్టపోయిందో, ఏ విధంగా అయితే ఉక్కు స్తంభములాగా మారిందో, అందుకని ఆది కాండంలో చదవండి ఒక మాట చూసి మనం బల ఆరాధించుకుంటూ ఆది కాండం 19వ అధ్యాయము 26వ వచనం, 19:26, 19వ అధ్యాయము 26వ వాక్యం చదువుతామండి.
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
కాబట్టి ఇక 19వ అధ్యాయంలో ఎన్నో వచనం చెప్పాను.
25, 26.
కాబట్టి 26వ వచనంలో ఏం రాయబడుతున్నదంటే, అక్కడ అయితే లోతు భార్య ఏం చేసిందంట? అతని వెనుక తట్టు తిరిగి చూచి ఏమైంది?
వెనుక
ఉప్పు స్తంభం అయిందంట. కాబట్టి అలాగూ ఉన్నావేమో, ఒకవేళ నీ వెనక తట్టు తిరిగితే ఆత్మీయంగా నీవే నష్టపోతావు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు అనే బండపై, క్రీస్తు అనేటువంటి బండపై నువ్వు మరి క్రీస్తుని ఆనుకుని ఆయన మీద చేయి వేసి, మరి నాగటి మీద చేయి వేసి వెనక తట్టు తీస్తే, నాగలు దున్నేటువంటి వాడు, ఈ ఎద్దులు పట్టుకుని దున్నేటువంటి వాడు వెనక తిరిగి చూస్తే ఆ యొక్క నాగలకు ఉన్నటువంటి కర్ర వెళ్ళి ఆ యొక్క ఎద్దులకి కాళ్ళకి గుచ్చుకునే ప్రమాదం ఉన్నది. అలాగే నీవు కూడా వెనక తట్టు తిరిగి చూస్తే ఎంతో ప్రమాదానికి లోనయ్యేటువంటి వాడు ఉంటావు. కనుక మరి యోహాను సువార్తలు అంటాడు 6:66లో మనం చూస్తే 6వ అధ్యాయము 66వ వచనం కూడా చూస్తాం. 6వ అధ్యాయము 66వ వచనం కూడా మనం త్వర త్వరగా మనం చూద్దాం, కాలాతీతమైంది కనుక 6:66 కూడా చూస్తాం. 6:66 వచనములు.
అప్పటి నుండి ఆయన శిష్యులు
కాబట్టి అంటున్నాడు, అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసిరి.
మరి ఎన్నడూ ఆయన
కాబట్టి వెనుక తీసి మరి ఎన్నడూ ఆయన్ని వెంబడించలేదు.
వెంబడించలేదు.
కాబట్టి నీ నా జీవితంలో వెనక తట్టు చూస్తున్నావేమో. అందుకని ఎవరు ఈ భాగం అంతా కూడా మనం మరి మీరు తర్వాత ఇంటికి వెళ్ళి చదువుకోండి, ఈ మాటలన్నీ కూడా చక్కగా ఉంటాయి. కనుక అప్పటి నుండి, ఎప్పటి నుండి అంట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అప్పటి నుండి ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూ కూడా ఆయన్ని వెంబడించలేదు. కాబట్టి దేవుని వలన అనేకమైనటువంటి మేలులు, ఆశీర్వాదాలు, దీవెనలు కాబట్టి అనుభవించి దేవుణ్ణి మర్చిపోతే నువ్వెంతో మరి ఎంత మరి హీన స్థితికి దిగిపోయావో. ఒకడు యెరికో పట్టణం యెరూషలేము నుంచి యెరికోకు దిగినట్లుగా మరి లోకంలోనికి దిగిపోయినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. కనుక అలాంటి పరిస్థితులు ఉంటే ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశించినప్పుడైనా నేను ఎందుకు జారిపోయాను, నేను ఎందుకు పడిపోయాను, నేను ఎందుకు ఎలాంటి స్థితిలో ఉన్నాను అనేటువంటిది మళ్ళీ మనం పరిశీలించుకోవాలి. కాబట్టి నాగటి మీద చేయిపెట్టి వెనుక తట్టు చూచువాడు నాకు పాత్రుడు కాడు అన్నాడు. కాబట్టి మన మనుషుల వైపు చూడొద్దు, యాజకుల వైపు మనం చూడొద్దు, కానీ యేసు వైపు మనం చూడాలి. పాస్టర్ వైపు మీరు చూడమాకండి, దేవుని వైపు చూడండి. దేవుని వాక్యం వైపు చూసి దేవునిలో కొనసాగండి. మనుషుల వైపు చూస్తే నువ్వు జారిపోతావు, పడిపోతావు. కనుక అటు విధంగా ఉండొద్దు. కాబట్టి ఫిలిప్పీ 3:19 కూడా చూస్తే అక్కడ కూడా ఒక మాట ఉంది. ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో అక్కడ కూడా చక్కగా మంచి మాటలతో దేవుడు హెచ్చరిక చేస్తూ ఉంటారు. 3వ అధ్యాయంలో 13వ వచనంలో చూస్తే అక్కడ ఏం రాయబడుతుందంటే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ఏం చేయాలంట, ముందున్న వాటి కొరకు వేగరపడుచున్నా. అక్కడ వెనుకున్నటువంటి వాటిని మర్చిపోండి. వెనుకున్నటువంటి పరిస్థితులు, వెనుకున్న జరిగిపోయిన సంగతులు, వాటన్నింటిని కూడా మర్చిపోవాలని ప్రభు మరి మన గమనాన్ని తీసుకొస్తున్నారు ఈ మాటలు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొని మాకు, నేను ఇదివరకే బాప్తిసం పొందాను, ఇదివరకే రక్షించబడ్డాను, ఇదివరకే దేవునిలో కొనసాగుతున్నాను కదా అనుకుంటున్నావేమో అని మోసపోతున్నావేమో. అయితే హెచ్చరిక వర్తమానంలో దేవుడు అంటున్నాడు, నేను ఇదివరకే పట్టుకున్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను. ఏంటంటే ఒకటి వెనుకున్నవి మరచి, వెనుకున్నటువంటివి మరచి ఏం చేయాలంట, ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. కాబట్టి నీవు నేను కూడా మరి ఇదేని కొరకు వేగిరపడాలంట. 14 వచనం చదివితే, క్రీస్తు యేసునందు దేవుని మరి ఒక ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి వద్దకే పరిగెచ్చు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క గురి వద్దకు మనం పరిగెత్తాలి. ఒక గోలు పెట్టుకున్నాం, ఆ పరలోకాన్ని చేరాలి అనేటువంటి గోలు పెట్టుకున్నప్పుడు మనము పరిశుద్ధత కలిగి, భక్తి కలిగి, యథార్థమైన ప్రవర్తన కలిగి, మరి వెనుకున్న వాటి మరిచి ముందుండి వాటి కొరకై మనం వేగరగా మరి పరిగెత్తాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి క్రీస్తు యేసునందు దేవుని సంబంధమైన పిలుపునకు కలిగేటువంటి బహుమానము పొందవలనని గురి వద్దకే పరిగె. కాబట్టి ఆ యొక్క గురి మరి కలిగి ఉన్నప్పుడు, ఆ యొక్క గోలు కలిగి ఉన్నప్పుడు, ఒక ఉద్యోగస్తుడు ఒక ఉద్యోగం సంపాదించుకోవాలంటే పిల్లలు మరి ఎంతో మరి కష్టపడి చదువుతున్నారు. వారు రేయం పగలు కూడా రూమ్స్ తీసుకుని వారు ఎంతగానో మరి అనేకమైనటువంటి మరి ప్రాక్టీస్ మరి టెస్టులు రాస్తూ వారు ఎంతగానో మరి ఐఏఎస్ చదవాలని, ఐపీఎస్ చదవాలని, ఒక డాక్టర్ చదవాలని, ఒక ఇంజనీరింగ్ చదవాలని మరి చదువుతున్నప్పుడు ఆ యొక్క దాంట్లో ఎంతో వారు దినమునకు 18 గంటలు చదివేటువంటి వారిని కూడా నేను ఎరుగుదును. కాబట్టి ప్రియ సహోదరులు సహోదరులారా, ఈ లోకములో ఉన్నటువంటి ఈ యొక్క మరి గొప్ప ఉద్యోగం కొరకే ఎన్ని గంటలు శ్రమిస్తే మరి ఆ పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలంటే మరి ఇంక ఎన్ని గంటలు మన ప్రభువుని మరి వేడుకోవాలి.
కాబట్టి అక్కడ అంటున్నాడు, ఆ మాటలు మనం చదువుకుని మరి ముగించుకున్నాం కదా. దేవుని అంటున్నాడు ఆ మాటలు, క్రీస్తు యేసునందు దేవుని మరి ఉన్నతమైన పిలుపునకు, ఎలాంటి పిలుపు అంటదా? హోలీ కాల్, హోలీ కాల్. కాబట్టి ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెచ్చును. కాబట్టి ఆ యొక్క గురి కలిగిని, మన గురి కలిగినటువంటి క్రైస్తవ జీవితం కలిగి ఉండాలి. కానీ గురి లేని జీవితం జీవించమాకండి. ఈ నూతన సంవత్సరంలోనైనా కానీ వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిర పడుతున్నామా లేదా అని మనల్ని మనం పరిశీలించుకుని పరీక్షించుకుని వాక్యపు వెలుగులో ప్రభు వలన కలిగేటువంటి ఉన్నతమైనటువంటి పిలుపు కలిగేటువంటి బహుమానం మనం పొందాలంటే ఆ యొక్క గురి వద్దకు, ఆ పరలోక రాజ్యం అనేటువంటి గురి వద్దకు మనం పరిగెత్తడం కొరకై నీవు నేను కూడా ఎంతగా మనం ప్రయాసపడుతున్నాం, ఎంతగా ప్రార్థన చేస్తున్నాం, ఎంతగా దేవునిలో మనం ఉన్నాము అనేటువంటిది నీవు నేను కూడా పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు యొక్క బలలో మనం చేయవలసిన వారు వింటున్నాం. అట్టి విధంగా మనల్ని మనం పరిశీలించుకుని మరి బలలో ప్రవేశిస్తాం. ఇప్పుడు బల్లారాధనలో మనం ప్రవేశిస్తాం.